Adilabad T V nine staffer నరేష్ను బెదిరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కంది శ్రీనివాస్ రెడ్డి అనుచరులపై చర్య తీసుకోవాలని టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు పుప్పాల దేవిదాస్, టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రమోద్ రెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో బైంసాలో ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతిపత్రం అందించిన సందర్భంగా వారు మాట్లాడారు. రాజకీయ వార్తలు రాస్తే ఇష్టానుసారంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇకనైనా తీరు మార్చుకోవాలని, లేనిపక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. వారిపై తక్షణమే పోలీసులు కేసు నమోదు చేసి చర్య తీసుకోవాలని, లేనిపక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామన్నారు. నిరసన కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
రాజకీయ కథనాలు రాసినందుకు టీవీ నైన్ స్టాపర్పై కాంగ్రెస్ పార్టీ నాయకులు కంది శ్రీనివాసరెడ్డి అనుచరులు దాడికి యత్నించడము, చంపుతానని బెదిరించడం జరిగింది. ఇటువంటి చర్యలను ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఇటువంటి చేయడం సరికాదు. అందు జర్నలిస్ట్ సంఘాలు టీడబ్ల్యూజేఎఫ్, టీయూజేఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ కార్యాలయానికి రావడం జరిగింది. జర్నలిస్టులంతా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కంది శ్రీనివాసరెడ్డి అనుచరులపై తక్షణమే కేసులు నమోదు చేయాలా, వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
టీవీ నైన్లో రాజకీయ కథనంపై ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధినేత కంది శ్రీనివాసరెడ్డి అనుచరులు అక్కడ టీవీ నైన్ రిపోర్టర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఫోన్లో బెదిరించడం, దూషణ పర్వతం చేయడం మేము భైంసా తరఫున ఖండిస్తున్నాము. ఇట్లాంటి చర్యలను మానుకోవాలా. విలేకరుల మీద దాడులు చేస్తాను ఎంతవరకు సమంజసము? వార్తలు రాస్తే దాన్ని ఏమైనా ఉంటే పరిష్కరించుకోవాలి తప్ప ఇలా అనైతికంగా పాల్పడడం పద్ధతి కాదు. ఒకవేళ ఇట్లనే ఉంటే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకు డిమాండ్ చేస్తాం.